హాయ్, నమస్తే. ఈ మధ్యన ఎవరి నోట విన్నా బయాలజికల్ ఏజింగ్ గురించి మాట్లాడుతున్నారు. అసలు బయాలజికల్ ఏజింగ్ అంటే ఏంటి? మన ఉన్న వయసు కంటే ఎక్కువ తక్కువ ఏజ్లు ఉండేదాన్ని ఇంటర్నల్ బాడీ ఏజ్ని బయాలజికల్ ఏజింగ్ అని అంటారు. అంటే మనం పుట్టినప్పటి నుంచి బర్త్ డేట్ కానించి ఇప్పటి వరకు ఉన్న ఏజ్ని మనం క్యాలిక్యులేట్ చేసి ఏజ్ని మనము అంచనా వేస్తాము. కానీ బయాలజికల్ ఏజ్లో అలా క్యాలిక్యులేట్ చేయరు. మన ఇంటర్నల్ బాడీ యొక్క కణాల వయస్సు అంటే మనకున్న సెల్స్, అట్లాగే మనకున్న జీన్స్, డిఎన్ఏ, టిష్యూస్, సెల్స్ ఆధారంగా వీటిని అంచనా వేస్తూ ఉంటారు. అలాగే మనకి ప్రతి వృద్ధాప్య సంబంధిత వ్యాధులు అంటే ఒక 40 వచ్చాక మనకు వచ్చే వ్యాధులకు దూరంగా ఉండే సంబంధిత జీవిత కాలాన్ని కూడా మన ఆరోగ్య కాలంగా ఈ బయాలజికల్ ఏజింగ్లో క్యాలిక్యులేట్ చేస్తారు. దీనికి మనం హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. మెయిన్ మనము diet, time to sleep, bad habits avoid చేయాలి. అలాగే నెగిటివ్ థింకింగ్ తీసేయాలి. మన మైండ్లో ఎప్పుడైతే నెగిటివ్ థింకింగ్ తీసేసామో, పాజిటివ్గా ఆలోచించామో అది మన బాడీ మీద బాగా పనిచేస్తుంది. దానివల్ల మనము బయాలజికల్ ఏజింగ్కి దగ్గర అవుతూ ఉంటాము. మనము ఏజ్ పెరిగినా కూడా యవ్వనంగా ఉండాలి అంటే మైండ్ సెట్ బాగుంటే మన బాడీ మీద అది పనిచేస్తుంది. కాబట్టి మనకి 20 ఇయర్స్ వచ్చేసరికి ఎలా యాక్టివ్గా ఉంటామో 60లో కూడా అలాగే యాక్టివ్గా ఉండగలిగేటట్టుగా మన బయాలజికల్ ఏజింగ్ని క్రియేట్ అవుతుందన్నమాట. అలా అవ్వాలి అంటే అందులో మనవి చాలా అంటే చాలా మన అలవాట్లు, ఆరోగ్యపు అలవాట్లు, అలాగే నేచర్కి సంబంధించినట్టుగా మనము ఆలోచించగలగాలి, నేచర్తో జీవించగలగాలి. అంటే యోగా, ఫుడ్డింగ్, మనం తీసుకునే ఎక్సర్సైజెస్, తీసుకునే ఫుడ్, అలాగే మన స్లీపింగ్ టైమింగ్స్ ఇవన్నీ చేసుకోవాలి. అలాగే ప్రతి బాడీకి ఒక షేప్ ఉంటుంది, రెక్టాంగిల్, ట్రయాంగిల్ అట్లాగా. ఆ షేప్ అవుట్ అవ్వకుండా మనం చూసుకున్నట్లయితే మనము ఆరోగ్యంగా ఉన్నట్లే. అలాగే చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకున్న అలవాట్లని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు. కానీ ఇది అలా కాదు. మన బాడీ యొక్క స్ట్రక్చర్ మనకే సంబంధించి ఉంటుంది. కాబట్టి ఎవరి బాడీ పద్ధతి వాళ్ళు అలవర్చుకోవాలి. ఇప్పుడు ఇది 120 నుంచి 150 ఇయర్స్ వరకు కూడా ఈ బయాలజికల్ ఏజింగ్ వాళ్ళు జీవించవచ్చు. అంటే మనము వయసు స్పాన్ తీసుకోకుండా 150 సంవత్సరాలు జీవించిన వాళ్ళు కూడా ఉన్నారు. శరీరం ముడతలు పడితే ఏమి, వాళ్ళు ఇంకా యాక్టివ్గానే జీవించిన వాళ్ళు చాలామంది వింటూ ఉంటాం. దానికి కారణం ఏంటి? వాళ్ళ మైండ్ సెట్, నెగిటివ్ థింకింగ్ వదిలేయటం అన్నమాట. అలా గనక మనం ఆలోచించి మన జీవన విధానం మార్చుకున్నట్లయితే మన ఫోటోలు గోడ మీద ఉండవు. చక్కగా ఆరోగ్యంగా ఉంటే మన ఫ్యామిలీతో మనము స్పెండ్ చేసేటట్టుగా ఎప్పుడు మనం వారితో ఉండి మన తరతరాలకి మన జీన్స్ని కూడా అందించిన వాళ్ళని అవుతాము. అంటే దానికోసం మనం ఎప్పుడూ కూడా హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఆరోగ్యవంతంగా జీవిస్తూ పాజిటివ్ థింక్ చేస్తూ ఉన్నట్లయితే మన లైఫ్ బయోలాజికల్ ఏజింగ్ని పెంచుకొని మన ముందు తరాలకు కూడా అది అందించిన వాళ్ళం అవుతాము. అంటే ఇంకా ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే అనే సాంగ్ని మనం మైండ్లో పెట్టుకుంటే గెంతమని కాదు, మన మైండ్ సెట్ని ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంచుకోమని. అలా ఉన్నట్లయితే మనం ఎప్పుడు యూనివర్స్కి చాలా దగ్గరలో ఉంటాము, నేచర్ని ఆస్వాదిస్తూ ఉంటాము. మన మైండ్ సెట్ ఎట్లా ఉందో దాన్ని బట్టి మన వయస్సు, మన ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. యూనివర్స్ తోటి, ప్రకృతితో మమేక్యం అయిపోవాలనుకుంటే నేను చెప్పినవన్నీ ఆచరించండి. Thank you for watching all. Thank you.